హల్లా.
హలో తర్వాత జియో మీద సంతకం పెడితే ఏమొద్దో చెప్పు.
ఖజానాలో ఉన్న డబ్బంతా అయిపోతే మనం వరల్డ్ బ్యాంకు దగ్గర తెచ్చిన అప్పు ఉంది చూడు, అది కూడా ఖాళీ అయిపోద్ది. 90,000 మంది పోలీసులకే కనుక మనం ఈ ఫెసిలిటీ కలగజేస్తే రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఎన్జిఓస్ మాకు కూడా ఈ ఫెసిలిటీ కావాలంటూ మీ ఇంటి ముందు దుకాణం పెడతారు. అప్పుడు తోల తీరిపోద్ది, నీ బొంగరం తిరగడం ఆగిపోద్ది.
విన్నావుగా, నా బొంగరం తిరగటం ఆగిపోద్దట.
అల్లా అల్లా అల్లా
సంతకం ఎలా పెట్టమంటావు?
మీరు సంతకం పెట్టకపోయినా ఆగిపోతుంది.
అల్లా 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 అల్లా
I'm resigning.
నువ్వు ఉండవయ్యా, ఉండవయ్యా బాబు, ఆగవయ్యా బాబు.
అల్లా.
నువ్వు రాజీనామా చేస్తే ప్రభుత్వం పడిపోద్ది. ఆవేశపడకు. ఆడు ఈడు కొట్టుకుంటే ఆటలో అరటి పండులా నేను సీఎం సీట్ ఎక్కాను. సరే, నువ్వు చెప్పినట్టు సంతకం చేస్తాను, కానీ నా పదవి గ్యారెంటీ ఉందా?
అదేమన్నా టీవీయా ఫ్రిడ్జా గ్యారెంటీ ఇవ్వడానికి? ముందు సంతకం పెట్టండి సార్.
పెట్టండి.
అన్నిటికీ గ్యారెంటీ ఉంది, నా సీటుకు తప్ప.
రాష్ట్రంలో పోలీసులకు పూర్తి అధికారాలు ఇస్తున్నట్టు హోమ్ మినిస్టర్ ప్రకటించారు.
పోలీసులకి ఫుల్ పవర్స్ హోమ్ మినిస్టర్. జెండా ఎదురా?
మీరే కదా సార్ ఈరోజు ఇండిపెండెన్స్ డే జెండా ఎగరేయమన్నారు, ఎగరేసిన గాలికి ఎగిరిపోయింది.
కొంప ముంచావు కదా దరిద్రుడా. ఒక మినిస్టర్ బండికి అది ఒక స్వతంత్ర దినాన జెండా లేకపోవడం ఆ మిలిటరీ మినిస్టర్ గారు చూశాడంటే నన్ను ఉరిదీస్తాడు రా. ఒరే జెండా షాపు బాని జెండా కొనుక్కుందాం పద.
సెక్యూరిటీ అలాగే సార్.
పదరా దున్నపోతా పద. ఈ జెండాలు కూడా ఏంటో మా తండాలో ఉన్నా బాగుండేది. అమ్మా బాబాబు, నాకు అర్జెంటుగా ఓ పెద్ద జాతీయ జెండా ఇవ్వు. వేరే కలర్ లేదా?
జాతీయ జెండాకు వేరే కలరా?
అమ్మా పాములు బాగుపడతాయని తెలుసు, జెండాలు కూడా బాగుపడతాయా? అయ్యో అమ్మ, ఒరేయ్, ఇది వాడి జెండా.
మేజర్ సూర్య ఆధ్వర్యంలో హీరోలైన పోలీసులు. రాష్ట్రంలో ఎటు చూసినా పోలీసులకు ప్రజల నీరాజనాలు. దీనంతటికీ కారణమైన హోమ్ మినిస్టర్ కు రాష్ట్రమంతా ప్రశంసలు.
దిగండ్రా.
ప్లీజ్, నా పైన రగ్గు చెప్పేది నీకే.
పాపకు ఫైర్ పోయేదంట్రా, కొన్ని కింద పోతారండి. ఏంటో బాగుతున్నా. నడురా, మీరు కూడా పోయండిరా.
ఎక్కడ దొరుకుతుందో చెప్పు.
ఎంజాయ్. పదండ్రా, మనకి ఇంకా రాసుకోవాల్సిన పూసుకోవాల్సిన చాలా ఉన్నాయి. రే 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 రే, ఏంటమ్మా నువ్వేమన్నా పెద్ద లేడీ జాకీ చాన్ అన్న ఫీలింగ్
కాదురా, ఎఫ్ మైసమ్మ
అంటే? ఏ ఏ ఏ ఏ ఎఫ్ మైసమ్మ
కాదురా, ఫుట్బాల్ మైసమ్మ. కిక్కిచ్చాననుకో, కనెక్షన్ కట్, జనరేటర్ ఫట్. హోలీ ఆడతారా హోలీ? నేను ఆడతాను నీతో హోలీ.
మా డాడీ ఎవరు తెలుసా నీకు?
వెళ్ళి నీ అమ్మని అడగరా నా కొడుకు. నన్ను అడుగుతావు?
ఎమ్మెల్యేని కాదని అరెస్ట్ చేయడం ఏంటయ్యా? ఊరంతా గోల గోల. అసలు ఈ ఫుట్బాల్ మైసమ్మ ఎవరయ్యా?
సార్ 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 చూడండి సార్, నేను ఎమ్మెల్యే కొడుకు అని చెప్పినా కూడా వినకుండా కుమ్మేసింది సార్.
హోమ్ మినిస్టర్ గారు,
ఈయనేంటి ఇక్కడ?
ఎంత బలుపే నీకు? నా తమ్ముడిని సెల్లేస్తావా? తీవే బయటికి.
కుదరదు.
నేనెవరో తెలుసా? జడ్పీ చైర్మన్ ని నరికేస్తా.
నువ్వెవడైతే నాకేంట్రా, నీ అబ్బ సాలే. నాతో పెట్టుకుంటే ఎవడికైనా కనెక్షన్ కట్, జనరేటర్ ఫట్.
ఏం చూసుకునే నీకు పొగరు? ఎమ్మెల్యే కొడుకుని కూడా చూడకుండా లోపలేస్తావా? నువ్వు పోలీసుని కూడా చూడకుండా పోలీస్ స్టేషన్ లోనే రేప్ చేయిస్తాను.
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ మీద చెయ్యేస్తావురా? ఎంత దమ్మురా నీకు?
ఇది మా డాడీని కూడా కుమ్మేస్తుందంట్రా.
మా బాస్ ఏం చెప్పాడో తెలుసారా? నీలాంటి దొంగ నా కొడుకులు ఎవడు రికమెండేషన్ అని వచ్చినా వదలకుండా ఇరగదీయమన్నాడ్రా. నేను చేసింది తప్పా సార్?
సార్ ఒక్క నిమిషం సార్, సీఎం గారు లైన్లో ఉన్నారు సార్.
కంగ్రాట్స్ మైసమ్మ, ఇక నుంచి వెనక్కి తిరిగి చూడకు. రికమెండేషన్ అని ఎవరొచ్చినా సరే ఇలాగే ఇరగది. Keep it up.
Thank you sir.
వినిపించిందా సార్?
ఎందుకు వినిపించదు?
ఇంకేమైనా మాట్లాడాలా?
ఇంకా మాట్లాడడానికి ఏముంది, ఇంత మర్యాదగా చెప్పిన తర్వాత.
గుడ్.
Thank you.
Thanks చెప్పాల్సింది మాకు కాదు, మన హోమ్ మినిస్టర్ గారికి. పొద్దున జరిగిన ఇన్సిడెంట్కి మీ మీద ఏదైనా అటాక్ జరగచ్చని ఆయనే మిమ్మల్ని Watch చేయమన్నారు.
ఏంటిది?
గత 5 ఏళ్లలో మన రాష్ట్రంలో జరిగిన క్రైమ్ రిపోర్ట్ డీటెయిల్స్. 11,000 హత్యలు, 25,000 ఆత్మహత్యలు, 33,000 మానభంగాలు, 20,000 డౌరీ హత్యలు, 800 దోపిడీ కేసులు, 30,000 దొంగతనాలు. వీటిల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేసింది 60,000 మందికి పైనే. కానీ శిక్ష పడింది 4,000 మందికి మాత్రమే.
ఏంటయ్యా ప్రతిపక్ష వాళ్ళ నిలదీస్తావు? ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
కోకా యాక్ట్ తీసుకురావాలి.
ఈ కోకలు పంచలు ఏమిటయ్యా?
Control of organised crime act. ఈ ఆర్డినెన్స్ పై సంతకం పెడితే రాష్ట్రంలో ఉన్న గూండాల్ని, రౌడీల్ని 6 months non bailable warrant పై లోపల పడేయచ్చు.
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? అలా చేస్తే నీకు కావాల్సిన వాళ్ళు, నాకు కావాల్సిన వాళ్ళు, మన పార్టీకి కావాల్సిన వాళ్ళు, అపోజిషన్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు, నిన్నగాక మొన్న వచ్చిన రంగురంగుల దిక్కుమాలిన పార్టీ వాళ్ళు హోల్సేల్ గా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఈ కోక నా పీకను చుట్టుకునేలా ఉంది, నా వల్ల కాదు, ఈ సంతకం నేను పెట్టలేను.
చూడండి సీఎం గారు, మీలాగే మీ ముందున్న సీఎం మా నాన్నగారు ఈ సీఎం సీటు కోసం రౌడీజాన్ని ఎంకరేజ్ చేసి రాష్ట్రాన్ని నాశనం చేశారు. మర్డర్ చేసిన వాడు మన ముందే టీవీలో ఇంటర్వ్యూలు ఇస్తాడు, మన పక్కింట్లోనే ఉంటాడు. నమస్కారం అంటూ తేనేటి విందులకు, సలాం అలైకుం అంటూ ఇఫ్తార్ విందులకు మనతో పాటే వస్తాడు. ఇవన్నీ చూస్తూ సీఎం సీట్లో మీరు, హెచ్ఎం సీట్లో నేను ఉండాలనుకుంటున్నారా? సిగ్గుపడాలి సార్. తప్పు చేసిన వాడు శిక్షించబడాలి. ఈ ఆర్డినెన్స్ ఇమీడియట్ గా పాస్ చేస్తారా, నన్ను రాజీనామా చేయమంటారా?
ఏమిటయ్యా మాట్లాడితే రాజీనామా అంటావు? ఒకసారి ఆలోచించు, ఇది ఒక్కడి వల్ల పని కాదు. ఒకవేళ సంతకం పెట్టినా ఈ బిల్లు ఎవడు పాస్ అవనివ్వడు.
ఈ బిల్లు పాస్ అవుతుందో లేదో నాకు కూడా నమ్మకం లేదు, కానీ మీరు ముందు సంతకం పెట్టండి. దీనిపై 6 నెలలు అసెంబ్లీలో కొట్టుకుంటారు. నాకు ఆ టైం చాలా గుండాలందరినీ ఏరి పారేయడానికి. Sir please just sign it.
ఉండవయ్యా స్వామి, అరే ఉండమంటుంటే.
సైనికుడే నాయకుడై ప్రజల కోసం వచ్చాడు. రాజకీయ రంగంలోకి సింహమల్లే దూకాడు. సమస్యల ఈ దేశాన్ని సరిదిద్దగా వచ్చాడు. సరికొత్త లోకానికి శ్రీకారం చుట్టాడు. అన్యాయాల అంతు చూసే నేతాజీలా వచ్చాడు. గాంధీజీలా దేశం కోసం ప్రాణాలైనా ఇస్తాడు. సైనికుడే నాయకుడై ప్రజల కోసం వచ్చాడు. రాజకీయ రంగంలోకి సింహమల్లే దూకాడు.
హలో, లైన్లో ఉండండి. హలో, చెప్పండి. సీఎం గారు మీటింగ్ లో ఉన్నారు, మీరు మళ్ళీ చేయండి.
రావయ్యా సూర్యరా, ఇది సీఎం ఆఫీసులో ఉందా?
మీరు లైన్లో ఉండండి. సీఎం గారికి డయేరియా వచ్చి బెడ్రూమ్కి వెళ్ళారు, చిచి బాత్రూమ్కి వెళ్ళారు.
టెలిఫోన్ ఎక్స్చేంజ్ లో తగలడింది. బొంగరాల గంగరాజుల పేరు పెట్టుకున్నందుకు నన్ను బొంగరంలా ఆడుకుంటున్నావు కదయ్యా.
పెట్టేయండి. హలో, ఉండండి Sir. Phone
బాత్రూంలో ఉన్నానని చెప్పు,
2 గంటల నుంచి బాత్రూంలో ఏం చేస్తున్నారని అడుగుతున్నారు సార్.
డయేరియా అని చెప్పు.
అది ఇందాక చెప్పాం కదా సార్.
అయితే ఇప్పుడు జంక్షన్ మొత్తం జామ్ అయిందని చెప్పు.
అలాగే సార్.
ఇక నా వల్ల కాదు సూర్య.
హలో, ఆయనకి మోషన్ సార్.
ఓ పక్క మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మా బావలు బావమరుదులు మా వాళ్ళ లోపల ఇస్తామని ఫోన్లు, ఇంకో పక్క కొంతమంది నన్ను ఏకంగా వేసేస్తామంటున్నారు.
మోషన్ అయితే ఎలా చెప్పండి ప్లీజ్.
లేపేయడానికి బయట ఎవరున్నారు సార్? అందరూ జైల్లో ఉంటేను.
నిజం సార్.
జోకులా?
పోలీసులకి అది కావాలి ఇది కావాలని కోర్టు ఖర్చు పెట్టించావు. ఇప్పుడు జైళ్ళని రౌడీలతో నింపేశావు. వాళ్ళ కనీసం తిండి పెట్టడానికి కూడా గవర్నమెంట్ తికాడా లేదు. వీటన్నింటికి డబ్బు ఎక్కడికి తెమ్మంటావో అది చెప్పు.
ఇతను ఎలక్ట్రిసిటీ మినిస్టర్. 15 సంవత్సరాల క్రితం ఎలక్షన్లో డిపాజిట్ కట్టుకోవడానికి అప్పులు చేశాడు. ఈరోజు సిటీలో ఇతనికి 6 బిల్డింగ్లు, 4 ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇతను శంకర్మూర్తి అనే బినామీ పేరు మీద 2 రిసార్ట్స్, ఒక మెట్రో షాపింగ్ సెంటర్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఐమాక్స్ కట్టే పనిలో ఉన్నాడు. ఇతను డిఎన్కే. ఇతను చెయ్యని వ్యాపారం లేదు. హోటల్స్, క్లబ్స్, పబ్స్, మల్టీప్లెక్స్ కాంప్లెక్స్లు, టెలి నెట్వర్క్లు, లైట్స్, బినామీ పేర్లతో వేల కోట్ల ఆస్తులున్నాయి.
వీళ్ళందరికీ బినామీ ఆస్తులు నీకెలా తెలుసయ్యా?
ఈయన mister Sambasivarao, anti corruption bureau IG. ఈయన mister Ramachandra Reddy, income tax commissioner.
అక్కర్లేదు సూర్య, నేను ఈ సంతకం పెట్టను. నువ్వు రాజీనామా చేసినా సరే. ఇప్పటికే మన వాళ్ళందరూ నా మీద పీకల దాకా కోపంతో ఉన్నారు. ఈ ఆర్డినెన్స్ పాస్ అయితే నా కాల్ చేతి కట్టిపడేసి పాయింట్ బ్లాంక్ రేంజ్ లో కాల్ చేస్తాను.
అయితే మీరు చాలా ఇంపార్టెంట్ ఫైల్ ఒకటి చూడాల్సి ఉంటుంది. ఆ ఫైల్ ఇలా ఇవ్వండి. 20 ఏళ్ల క్రితం గుడిసెలో ఉండి వ్యవసాయం చేసుకున్న ఒక వ్యక్తి 20 ఏళ్ల తర్వాత మలేషియాలో స్టార్ హోటల్స్, స్విస్ బ్యాంక్ లో అకౌంట్స్, నగర శివార్లలో 1000 ఎకరాల భూమి
అవేవో తక్కువ ధరకు వస్తే కొన్నానయ్యా.
మరి ఈ ఫైల్ ఓపెన్ చేయమంటారా?
ఆ భూములన్నీ రేపే గవర్నమెంట్ రాసిస్తా. ఆ ఫైల్ మూసే. కానీ నాకు ఒక్కటే భయం, మన వాళ్ళంతా నన్ను ఉతికేస్తారేమో.
1-2 రోజులు మీరెవ్వరికీ కనిపించరు, మీకేం వినిపించదు. పిఏ సార్కి టోటల్ గా రెస్ట్ ఇవ్వండి.
సైనికుడే నాయకుడై ప్రజల కోసం వచ్చాడు. రాజకీయ రంగంలోకి సింహమల్లే దూకాడు. సమస్యల ఈ దేశాన్ని సరిదిద్దగా వచ్చాడు. సరికొత్త లోకానికి శ్రీకారం చుడతాడు. అన్యాయాల అంతు చూసే నేతాజీలా వచ్చాడు. గాంధీజీలా దేశం కోసం ప్రాణాలైనా ఇస్తాడు.
ఎంతసేపు అయ్యా, ఎంతసేపు నొక్కుతావు? సీఎం దొరికాడా లేదా?
సీఎం దొరకడం ఏంటయ్యా, లైన్ లో దొరకట్లేదా?
పాయే మొత్తం పాయే. ఏమయ్యా స్కాములన్నీ చేసి కూడా పెట్టింది అంతా పాయే. మీ అందరికి పర్వాలేదు రాబాయా, ఎంతో కొంత మిగిలింది. ఏమయ్యా మీ అందరికంటే మంచి పేరు తెచ్చుకుందామని ఆస్తులన్నీ బినామీ పేర్ల మీద పెట్టా. నా పేరును అగరొత్తి కూడా లేకుండా పాయే, మూటంతా పాయే.
దొరికిందా?
నీకు మొక్క కుర్రో కుర్రో దొరికేది? ఆ ఫోన్లోంచి చేస్తే ఊళ్ళోంచి ఊళ్ళోకే కలవదు. జంట బొమ్మల ఫోను ఆఫ్రికా నుంచి తెప్పించాను. ఇందులో బోయింగ్ కూడా ఉంది.
బోయింగ్ కాదు, రోమింగ్.
నేనన్నది కూడా అదే. ఇందులో చేస్తే సీఎం కాదు పిఎం కూడా కుర్రామంటూ లైన్లోకి వచ్చేయాల్సిందే. ఇప్పుడు నేను చేస్తాను చూడండి. ఇందులో లేడు, ఇందులోకి వస్తాడు.
హలో,
దొరికాడు దొరికాడు. కుర్రా, నేను పిడకల పెంటై దొరని.
సార్ పెంటై దొర లైన్ లో ఉన్నాడు.
Hello, you are in queue. దయచేసి కాస్త లైన్లో ఉండండి.
అలాగే అలాగే, లైన్లోనే ఉంటాను. You are in queue, లైన్లోనే ఉండుము అన్నాడు.